అధిక శబ్దంతో దూసుకువచ్చే ద్విచక్ర వాహనాలపై నిజామాబాద్ జిల్లా పోలీసులు కొరడా ఝుళిపించారు. నిబంధనలకు విరుద్దంగా సైలెన్సర్లు ఏర్పాటు చేసి అధిక శబ్దంతో ప్రజల్ని ఇబ్బందులకు గురిచేసే వారిపై చర్యలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా కంపెనీ సైలెన్సర్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాటు చేసిన వారిని గుర్తించారు. నగరంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో ద్విచక్ర వాహనాల నుంచి తొలగించిన సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించారు. నిబంధనలకు విరుద్దంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరీత్యా నేరమని అధికారులు తెలిపారు.
అనవసరమైన ఫిట్టింగ్ వల్ల సౌండ్ పొల్యూషన్, దీనివల్ల ఎంతో డిస్టర్బెన్స్. చాలామంది హాస్పిటల్ వైపు కానీ వేరే ఏరియాలో కానీ ఈ సరదా కోసం వాడేది ఒక్కోసారి ప్రాణాల మీద కూడా తెస్తుంది. కాబట్టి వీటిని మొత్తాన్ని రిమూవ్ చేసి పాడు చేయడం జరిగింది. నేను చిన్నపిల్లలకి ఎక్కువ వెహికల్స్ని ఇస్తున్నారు, డ్రైవ్ చేయడానికి పర్మిట్ చేస్తున్నారు అండర్ ఏజ్ వాళ్ళని. ఎందుకంటే తగు ఏజ్ కరెక్ట్గా లేకపోతే ఎమర్జెన్సీ టైంలో సమయంలో ఆ రిఫ్లెక్సెస్ ఉండవు, వాళ్ళకి భయపడతారు. దానివల్ల వాళ్ళ ప్రాణహాని కావచ్చు, ఎదురు వాళ్ళకి కూడా ప్రాణహాని కావచ్చు. కాబట్టి ఈ ఇలాంటి విషయాల్లో మా తల్లిదండ్రులు కూడా, పెద్దలు కూడా బాధ్యత వహించి మనకు అన్ని రకాల జాగ్రత్తలతో తీసుకొని రోడ్డు మీదకి వెహికల్స్ని అలో చేయండి.